Beautiful family, welcome back to our YouTube channel Rajupalli laddu. ఈరోజు వ్లాగ్ ఏంటి అని చూస్తున్నారా? ఏంటి ఇలా రెడీ అయినా చూస్తున్నారా? ఈరోజు మేమైతే ఒక ఫంక్షన్కి వచ్చామన్నమాట. ఈ ఫంక్షన్లో ఏమేమి ఎంజాయ్ చేస్తున్నాం, ఎలా ఎంజాయ్ చేస్తున్నాం చూసిద్దాం. Bye.
Hi friends, welcome back to our channel Rajupalli Laddu channel. ఇక్కడ వచ్చేసి మేము బద్వేల్లో ఫంక్షన్కి వచ్చామండి. షార్ట్ వీడియో కూడా అప్లోడ్ చేశాను కదా, ఇప్పుడు ఫుల్ వీడియో అప్లోడ్ చేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ ఫంక్షన్ వచ్చేసి ఏంటంటే వడుగుల ఫంక్షన్ అనమాట ఇది. సో ఫంక్షన్ ఎవరిది అనేసి మీకు డౌట్ రావచ్చండి. ఇక్కడ మా మేనత్త కూతురు మనవనిది అనమాట ఇది ఫంక్షన్. బద్వేల్లో చాలా గ్రాండ్గా చేశారండి. చాలా బంధువులు అందరం వచ్చామండి, చాలా హడావిడిగా. సో ఇక్కడ వచ్చేసి వీళ్ళు గులాబీ స్వీట్ ఉంది కదా వాళ్ళండి, రీల్స్ చేసుకుంటున్నారు ఇక్కడ. వాళ్ళు కూడా చెప్తున్నారు, హాయ్ Rajupalli laddu channel subscribe చేసుకోండి అని చెప్తున్నారు. నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను అనమాట. సో అక్కడ వచ్చేసి మా స్వప్న అనమాట అండి, మన సబ్స్క్రైబ్ చేసుకుంది మన ఛానల్. చాలా క్యూట్గా ఉన్నారు వాళ్ళ బేబీ కూడా ఇక్కడ వచ్చేసాము. సో ఇక్కడ వచ్చేసి మా నాన్న వాళ్ళ అక్క అనమాట అండి. మా మేనత్త గారు 5 మంది ఉన్నారు, ఆమె ఒక ఆమె అనమాట వాళ్ళలో. ఈయన వచ్చేసి మా బావ, ఇంకొక మేనత్త కొడుకు అనమాట. ఇక్కడ ఇంకొక ఆమె కూర్చోంది కింద, ఆమె వచ్చేసి మా చిన్న మేనత్త అనమాట ఆమె అండి. అందరం ఫంక్షన్లో కలిసాము. మా మేనత్త పిల్లలు వాళ్ళు కడప గులాబీ స్వీట్ అనేవాళ్ళు వాళ్ళండి. క్రేజీ ఫ్యామిలీ అనేవాళ్ళు ఇంకొకరు, అది అక్కడ జడ వేసుకుంటుంది కదా ఆమె అండి. ఇక్కడ వచ్చేసి స్వప్న అండి. హాయ్ Rajupalli laddu గారు, చాలా సబ్స్క్రైబ్ చేసుకోండి, బాగుంటాయి వీడియోస్ అని చెప్తుందండి అక్కడ.
మా మమ్మీ ఇక్కడ కూర్చొని రెడీ అయ్యి ఉంది, హాయ్ చెప్తుంది. ఇక్కడ మా అన్న అనమాట. అమీర్ హాయ్ చెప్పు, వీరభద్ర హాయ్ చెప్పు. ఏ కొంచెం మెంటల్ అనమాట.
Hi Raju family laddu.
Hi. So guys అక్కడ అందరు వెళ్తున్నారు అనమాట, మేము వెళ్ళాలి. సో వెళ్దాం కొంచెం నిదానంగా. వీరభద్ర వాటర్ అతను చేసిందంతా లేట్ వీరభద్రనే. గైస్ ఎంతసేపు రెడీ అయినాడంటే ఈ పిల్లోడు ఒక గంట పట్టింది. మేము ఇప్పుడైతే వెళ్తున్నాం అనమాట. చూసారా డ్రమ్స్ సౌండ్ ఎట్లా వస్తుందో, డ్రమ్స్ సౌండ్ చూద్దాం. అండ్ ఎలా ఏమేమి జరుగుతున్నాయో, ఎవరో డ్యాన్స్ చేస్తున్నారో అన్నీ చూపిస్తా. అండ్ ఏం ఫంక్షన్ అనేది లాస్ట్ వరకు చూసి గెస్ట్ చేయండి గైస్ మీరే. సో బయలుదేరుతున్నాం మేము. అండ్ ఆలగడ్డ ఆలగడ్డ.
సో అక్కడక్కడ నేను వచ్చేసి రియల్ వాయిస్ కూడా పెట్టానండి చూడండి. కొంతమంది అడుగుతున్నారు రియల్ వాయిస్ కూడా అప్లోడ్ చేయండి అనేసి. వీడియోస్, ఫొటోస్, డ్యాన్స్ అండ్ సో బాగా గ్రాండ్గా చేశారండి. వంటలు కానీ ఫంక్షన్ హాల్లో బుక్ చేశారన్నమాట. ఇక్కడ బాగా గ్రాండ్గా చేశారు. చాలా ఆనందంగా హ్యాపీగా ఉన్నారు. చాలా బంధువులు అందరం కలిసాము. ఒక్కసారిగా ఇలా కలిస్తే కనుక వీడియో తీసుకుంటే కనుక ఒక మెమరబుల్గా ఉంటుంది కదా అనేసి మేము కూడా తీసామండి. ఇక్కడ వచ్చేసి సో ఇక్కడ జెండాలు ఎత్తు తీసుకొని పోతున్నారండి జెండా మాన్ దగ్గరికి. జెండా మాన్ దగ్గర జెండాలు నిలబెట్టేసిన తర్వాత బాస్కలు వేసేస్తారు, క్లీన్ చేసుకుంటారు, అంతా సదింపులు ఇప్పించేసుకుంటారు. తర్వాత ఇంకా మెరవని అయిపోయిన తర్వాత భోజనాలు పెడతారు. సో వీళ్ళందరికీ చాలా క్యూట్గా రెడీ అయ్యారు. అందరికీ వేడిగా వచ్చేసి కోతి కూడా వచ్చేసింది ఫంక్షన్కి. చూసేయండి ఫ్రెండ్స్, చూస్తూ ఉందన్నమాట ఏం చేస్తున్నారు వీళ్ళు అనేసి ఇక్కడ. సో ఇంకా కొంతమంది బంధువులు రాలేదన్నమాట. వాళ్ళ కోసం కూడా వీడియో తీసి పెట్టేస్తే కనుక అప్లోడ్ చేస్తే వాళ్ళు కూడా చూస్తారు కదా, రాని వాళ్ళు కూడా అనేసి అందుకే వీడియో తీశానండి నేను. ఈ ఫంక్షన్ అంతా హడావిడి ఎవరి కోసం అంటే అక్కడ ఉన్నాడు కదా ఆ బాబు టోపీ పెట్టేసుకుని, ఆ బాబు ఫంక్షన్ ఇది అంతా ఇక్కడ హడావిడి. సో ఇక్కడ వచ్చేసి మా వారు నేను కనిపించలేదు ఎక్కడ అని చూస్తున్నారా. వచ్చేటప్పుడు దారిలోనే వచ్చేసి బంధువులు కనిపించారు. అక్కడ అందరినీ పలకరిస్తూ ఉన్నాను, అందుకోసమే రాలేకపోయాను. ఇక్కడ వచ్చేసి భోజనాలు ఇంకా స్టార్ట్ అయినాయండి. రియల్ వాయిస్ కూడా వచ్చేస్తారు చూడండి. సో ఇక్కడ వచ్చేసి లేడీస్ ఒక సైడు, బాయ్స్ ఒక సైడు కూర్చున్నారండి. చాలా సందడిగా ఉందండి ఇక్కడ.
ఫైనల్ గా మాకు వచ్చిందనమాట. ఇచ్చరాకు ఒకటే వచ్చింది. సో ఇది నాకు వచ్చింది గ్లాస్. ఏ ఇది పేపర్ గ్లాస్ ఉన్నట్టుంది. యూట్యూబ్ లేదా? సో గాయస్ ఆకలింగ్ ఆకలింగ్ కడుపులో ఎల్కింగ్ బెల్కింగ్. ఇప్పుడు వాటర్ అంటే వచ్చింది. నెక్స్ట్ వెయిటింగ్ ఫర్ ఫుడ్ అనమాట. ఫుడ్ ఎంతసేపటి వస్తుంది, అసలు సౌండ్ వస్తుంది, ఏం అర్థం కావట్లేదు, వాయిస్ వినకొస్తుందా, మళ్ళీ డబ్బింగ్ చేయాలనేసి అనుకుంటున్నా గైస్. సో మా డాడీ మా అన్న వాళ్ళు అక్కడ కూర్చున్నారు. ఇది స్టక్ అవుతుంది ఫోన్ గైస్.
Bye guys.
అదే వైట్ అండ్ బ్లాక్ షర్ట్ వేసుకున్నా చూడండి గైస్, స్పెట్స్ పెట్టుకొని.
White and black చాలా మంది వేసేస్తారు గాయ్స్.
అలా కాదులే. సో గైస్ అక్కడ అన్నమాట మా డాడీ అప్పుడు చూడండి చూపు ఎట్లా చూస్తున్నారో. సో మా డాడీ అండ్ మా అన్న అక్కడ కూర్చున్నాడు, మా పెద్దనాన్న అలా లాస్ట్ లైన్లోకి వస్తే వాళ్ళు కూర్చున్నారు అనమాట, మా మామ వాళ్ళు.
సో ఇక్కడ వచ్చేసి మటన్ కర్రీ, గోంగూర, ఇంకా అండ్ కలర్ రైస్ అండ్ పాయసము, చికెన్ పకోడా, ఇంకా చాలా సో చాలా ఐటమ్స్ పెట్టారు, నాకు గుర్తు లేదండి.
సో గైస్ కడప గులాబీ స్వీట్ అనమాట అక్కడిది. సో అక్కడ స్వప్న అక్క అయితే ఇంకా డల్గా మంచిగా డబ్బింగ్ నేను మా అక్క ఇస్తుంటే సడన్ గా స్ట్రక్ అయిపోయింది ఫోన్. తర్వాత ఇది అనమాట. ఫస్ట్ మా గోంగూర వచ్చిందనమాట. ఇంగ్రీడియంలో అయితే గోంగూర.
పాన్ భయ్యా, హాయ్ బోలో.
हाय। डालना पानो।
నక్కో నక్కో. నక్కో నక్కో, మాకు ఆతిని. నక్కో నక్కో, మా నక్కో నక్కో.
సో ఇక్కడ వచ్చేసి వాళ్ళ అమ్మ వాళ్ళ సాంగ్యం వచ్చిందనమాట. ఆ కారులో తీసుకొని వచ్చేసింది వాళ్ళ అమ్మ సాంగ్యము. ఇక్కడ వచ్చేసి డ్రమ్సులన్నీ సౌండ్కు చెవులు మూసుకుంటుంది ఆమె. సో ఇదంతా వచ్చేసి ఫంక్షన్ హాల్లోనే చేశారండి. వంటలు అయితే చాలా టేస్ట్గా బాగున్నాయండి. అందరం కడుపు నిండా తినేసాం. భోంచేసిన తర్వాత అందరం కూర్చొని ఇలా మాట్లాడుకుంటూ ఉన్నామన్నమాట. అక్కడ వచ్చేసి మా పెద్ద వదిన ఆమె వాటర్ తాగుతుంది. ఆమె వచ్చేసి రాజంపేటలో ఉంటుంది. ఫ్రెండ్స్ అందరం వచ్చేసి ఎక్కడెక్కడో ఉండే వాళ్ళందరం వచ్చి కలిసేసరికి చాలా హ్యాపీగా కూర్చొని తినేసి మాట్లాడుకుంటూ ఉన్నామన్నమాట. చాలా రోజుల తర్వాత అందరం మీట్ అయ్యాం అనమాట. ఎప్పుడన్నా కానీ ఇట్లా ఫంక్షన్లలోనే కదండి అందరం కలిసేది, అందరం కలిసి మాట్లాడుకుంటూ ఉండేది. సో ఇక్కడ వచ్చేసి వేరే ఫంక్షన్ వీడియో అన్నమాట ఇది. మా బావ మేము వచ్చేసరికి క్యాసెట్ పెట్టాడు, చూసి ఇచ్చాడు. మీరు కూడా అక్కడ ఉన్నారు చూడండి అని చెప్పేసి, మీ వారు అక్కడ ఉన్నారు చూడండి అని. మేము కూడా ఆ ఫంక్షన్కి వచ్చాము. కాకపోతే ఆ ఫంక్షన్ కూడా లాస్ట్ వరకు ఉండలేదండి. ఇప్పుడు నిన్న వెళ్ళిన ఫంక్షన్ కూడా లాస్ట్ వరకు మేము చూడలేదండి. ఫంక్షన్ అయ్యేటప్పుడు ఇంకా భోజనాలు కూడా తినేసి మేము వచ్చేసామండి. ఎందుకంటే మాకు వేరే ఇంకా స్వీట్లు ఆర్డర్ ఇచ్చారండి, అందుకోసం వాళ్ళకి ఇవ్వాలి కదా చెప్పింటే అని అనేసి మేము వచ్చేసాము. లాస్ట్ ఫంక్షన్ జరిగినంత వరకు ఉండలేము మేము. అందు ఫంక్షన్ వచ్చేసి ఓణీల ఫంక్షన్ అండి ఇది. ఓణీల ఫంక్షన్ కూడా మేము వెళ్ళాం, లాస్ట్ వరకు ఉండలేదు ఫ్రెండ్స్. ఏమంటే ఇది కూడా చిన్న క్లిప్ యాడ్ చేశాను నేను. ఇక్కడ వచ్చేసి సలిపిండి, నువ్వు పిండి, అరటిపండు, పూలు, పండ్లు అలాంటివన్నీ అండి. ఈ వీడియోస్లో కూడా చాలా మంది కూడా ఉన్నారు, మిస్ అయిపోయారండి. మిస్ అయిపోయారంటే కొంతమంది చనిపోయారండి. అందుకోసం అవన్నీ చూసుకుంటూ ఉండాం మేము, గుర్తుగా ఉంటాయి కదా ఇలాంటివన్నీ. సో మా బావ అయితే కనుక ఆనందానికి అంతులు లేవన్నమాట, డ్యాన్స్ చేస్తున్నారు ఇక్కడ. సో ఇక్కడ వచ్చేసి నేను మా ఆయిషా ఉంది చూడండి, ఎంత క్యూట్గా ఉందో. చిన్నప్పుడు చూసుకొని చాలా మురిసిపోతుందండి ఇది చూసి వీడియో. సో వీడియో కానీ నచ్చినట్టయితే like, share, comment and subscribe చేసుకోండి. బాయ్ గైస్. మా బావ చూడండి.